Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. అమర్ పిల్లలు ఉన్న కార్కి ఎదురుగా ఒక లారీ వస్తూ ఉంటుంది. రాథోడ్ అది గమనించకుండా ఎదురుగానే వెళ్తూ ఉంటాడు. ఇక అమర్ ఆ లారీని చూస్తూ ఉంటే ఆరు లారీ గుద్దుకొని చనిపోవడం గుర్తొచ్చి టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సడన్గా రాథోడ్ అని గట్టిగా అరిచి స్టీరింగ్ని పక్కకి తిప్పేస్తాడు. ఇక సడన్ బ్రేక్ వేస్తాడు రాథోడ్. ఇక అమర్ ఆయాసపడుతూ కిందికి దిగుతాడు. వెనకాలే వస్తున్న కారులో బాగి, రామ్మూర్తి, మను అందరూ సడన్గా కిందికి దిగుతారు. పిల్లలు పిల్లలు అని అరుస్తూ ఇక బాగి వెళ్ళి పిల్లల్ని కిందికి దించుతుంది. ఇక మిస్సమ్మ అంటూ పిల్లలందరూ తనని వాటేసుకుంటారు. ఇక మీకేం కాదు పిల్లలు, నేనున్నాను కదా అని బాగి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక వెళ్ళి సార్ని చూడమ్మా అని అనగానే సార్ దగ్గరికి వెళ్ళి మిస్సమ్మ సార్ are you okay అని అంటూ మెల్లిగా చెయ్యి వేయగానే అతను ఉలిక్కి పడి ఆయాసపడుతూ నిలబడతాడు. ఇక భయపడుతూ బాగి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏమైందమ్మా సార్కి అని అంటుండగా నాకు అదే అర్థం కావట్లేదు డాడీ అని అంటుంది బాగి. ఇక మిస్సమ్మ ఇటువంటి ఒక లారీయే వచ్చి మా మేడంని గుద్దేసింది, అది గుర్తొచ్చి సార్ చాలా టెన్షన్ పడుతున్నట్టున్నారు అని అంటుంటాడు రాథోడ్. ఇక అవునా రాథోడ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మేడం గారు లారీ గుద్దడం వల్ల చనిపోయారా అని రామ్మూర్తి అడుగుతుండగా ఇక మిస్సమ్మ ఇలా అంటుంటుంది, లారీ గుద్దడం యాక్సిడెంట్ అవ్వడం వల్ల చనిపోలేదు డాడీ, లారీతో గుద్దించి యాక్సిడెంట్ చేసి మరీ చంపేశారు. అంతటి అదృష్టవంతురాలైన ఆమెని ఎవరో ఓర్వలేకపోయారు. ఆవిడ సంతోషాన్ని చూసి తట్టుకోలేక ఆవిడని ఈ కుటుంబానికి దూరం చేశారు, వీళ్ళ బాధలకి కారణమయ్యారు అని అంటూ ఇంకా ఇలా అంటూ ఉంటుంది. ఎవరైనా వాళ్ళని నేను సాక్ష్యాధారాలతో బయట పెడతాను, ఆయన ముందు నిలబెడతాను, వీళ్ళకి న్యాయం జరిగేలా చేస్తాను అని మిస్సమ్మ అంటుండగా వాళ్ళెవరో నీకెలా తెలుసమ్మా, నీకు సాక్ష్యాధారాలు ఎలా దొరుకుతాయి, ఏం మాట్లాడుతున్నావు బాగి అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. ఇక ఇలా అనేస్తాడు రాథోడ్, తెలుసు, సరస్వతి మేడం కోమాలో ఉన్నారు. సరస్వతి మేడం గనక బయట పడితే కోమా నుండి ఇక మా మేడంని చంపింది ఎవరో తెలిసిపోతుంది అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక సరస్వతి మేడం అని అనగానే రామ్మూర్తి ఆశ్చర్యపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే తన బిడ్డ జాడ కూడా అదే రామ్మూర్తి పెద్ద బిడ్డ జాడ కూడా సరస్వతి మేడంకే తెలుసు. సరస్వతి మేడమా అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. అవును సార్, మా మేడం అనాథ కదా, మా మేడం గారిని పెంచిన వార్డెన్ పేరు సరస్వతి మేడమే. మా మేడంతో పాటు మనోహరి మేడంని కూడా ఆ మేడమే పెంచారు. ఇద్దరూ కలిసి ఆ మేడం దగ్గరే పెరిగారు. ఇక మొన్ననే మా సార్ని కలవాలని, మా సార్తో ఏదో చెప్పాలని ట్రై చేసింది. అప్పుడే తనకి యాక్సిడెంట్ అయి కోమాలకి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక రామ్మూర్తి ఇలా అంటుంటాడు, అవునా, నా బిడ్డ పెరిగింది కూడా ఆ మేడం దగ్గరే అని అనగానే అందరూ షాక్ అవుతూ రామ్మూర్తి వైపు చూస్తారు. ఏంటి సార్ మీ బిడ్డ అని అంటుండగా, అవును బాబు, నాకు మిస్సమ్మ కన్నా ముందు పెద్ద బిడ్డ ఉండేది, కానీ నా దురదృష్టం వల్ల తను నాకు దూరమైంది. తను అనాథాశ్రమంలో పెరిగింది, సరస్వతి మేడం దగ్గరే పెరిగింది అని నాకు తెలిసింది. కానీ ఆ మేడంని ఎంత కలవడానికి ట్రై చేసినా కూడా నా వల్ల కాలేదు. నేను బ్రతికున్నప్పుడు ఒక్కసారినైనా నా కూతురిని చూడాలి, మనసారా క్షమించమని తన కాళ్ళ మీద పడి అడగాలి, అదే నా చివరి కోరిక అని రామ్మూర్తి బాధపడుతూ ఏడుస్తూ ఉండగా ఇక అమర్కి కాల్ వస్తుంది. ఇక డాక్టర్ మాట్లాడుతూ ఉంటాడు, సరస్వతి మేడం కోమా నుండి బయటపడింది, మీతో మాట్లాడాలంట అని అనగానే, చెప్పండి ఇవ్వండి అని అమర్ టెన్షన్ పడుతూ అంటూ ఉంటాడు. ఇక మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది సరస్వతి మేడం ఆయాసంగా. ఇక చెప్పండి, ఆ రోజు యాక్సిడెంట్ అయిన రోజు కూడా మీరు నాతో ఏదో చెప్పడానికి వచ్చారు, ఏంటో చెప్పండి మేడం అని అమర్ అంటూ ఉంటాడు. అది మనోహరి అని కష్టంగా అనేస్తుంది సరస్వతి వార్డెన్. ఇక ఏంటి మేడం చెప్పండి, మనోహరి మనోహరి అని అంటూ ఉంటాడు అమర్. కానీ సరస్వతి మేడం ఏం చెప్పకముందే స్పృహ తప్పిపోతుంది. ఇక డాక్టర్ ఫోన్ తీసుకొని ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడే కోమా నుండి బయటికి వచ్చింది కదా సార్, స్ట్రెస్గా ఫీల్ అయ్యి స్పృహ పడిపోయింది, మళ్ళీ స్పృహ రాగానే మీకే కాల్ చేసి చెప్తాను అని అంటూ ఉంటుంది ఆ డాక్టర్ అమర్తో. ఓకే మేడం, మాకు ఇన్ఫామ్ చేయండి అని అమర్ అంటూ ఉంటాడు. పక్క నుండి ఇదంతా గమనిస్తున్న మను చాలా టెన్షన్ పడుతూ, అమ్మయ్య ఎంత ప్రమాదం తప్పింది, ముందుగా ఆ వార్డెన్ని చంపేయాలి అని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి గారి బాధని అమర్ గమనించి, మీరేం బాధపడకండి సార్, నేను వెళ్ళి మీ పెద్ద కూతురి గురించి ఎంక్వైరీ చేస్తాను అని అంటూ ఊరికి వెళ్ళగానే చెప్తూ ఉంటాడు అమర్. అలాగేనండి అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. ఇక రామ్మూర్తికి చెప్పినట్టు అమర్ ఆ అనాథాశ్రమంకి వెళ్తాడు. సరస్వతి మేడం కోమాలో ఉన్నట్టు తన అసిస్టెంట్ అయిన అరుణకి చెప్తాడు. ఇక ఇలా రామ్మూర్తి వాళ్ళ గారి కూతురు ఇక్కడే పెరిగిందంట అని ఎంక్వైరీ చేస్తాడు. ఇక ఆరు ఏ తన రామ్మూర్తి గారి పెద్ద కూతురు అని తెలుసుకుంటాడు అమర్. ఇక ఇంటికి వస్తాడు. ఇలా చెప్తూ ఉంటాడు రామ్మూర్తితో, సార్ మీతో ఈ విషయం చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఉండగా, ఇక ఏంటి బాబు అది అని రామ్మూర్తి అడుగుతుంటాడు. ఏం లేదు సార్, నేను అనాథాశ్రమానికి వెళ్ళాను, ఎంక్వైరీ కూడా చేశాను, సరస్వతి మేడం గారి అసిస్టెంట్ ఉన్నారు, ఇక ఆరు మనోహరి ఇద్దరు అక్కడే పెరిగారని, ఇక ఒక ఆవిడ వచ్చి ఆరుని రాత్రిపూట అక్కడ వదిలిపెట్టిపోయిందని, ఆవిడ చెప్పిన దాని ప్రకారం ఆరుయే మీ కూతురై ఉంటుంది, నా భార్యే మీ కూతురు సార్ అని అమర్ చెప్పేస్తాడు. దాంతో రామ్మూర్తి ఏడుస్తూ కుప్ప కూలిపోతాడు. ఇక పిల్లలందరూ వచ్చి బాధపడకు తాతయ్య, ఇక అమ్మ మీకు నాకు అన్యాయం చేసి వదిలిపోయింది అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక పిల్లలందరినీ దగ్గరికి తీసుకుంటాడు రామ్మూర్తి. ఇక నా బిడ్డని నేను కల్లారా చూసుకోలేకపోయాను, నా బిడ్డ రూపాన్ని మీలో చూసుకుంటాను అని అంటూ, అమ్మ బాగి తను మీ అక్క, వీళ్ళందరూ నీ పిల్లలేనమ్మా అని బాగికి అప్పగిస్తూ ఉంటాడు రామ్మూర్తి ఆ పిల్లలని. ఇక మరోవైపు యమధర్మరాజు ఆరు బాధని గమనిస్తాడు. ఇక మళ్ళీ ప్రత్యక్షమై, బాలిక నీ కథంతా విన్నాక నాకు చాలా బాధగా అనిపించింది, నీకు ఒక వరం ప్రసాదిస్తున్నాను అని అంటూ మాయాదర్పణంలో ఇక నీ పిల్లలని చూడొచ్చు అని అంటూ ఉంటాడు. ఇక మాయాదర్పణం ఓపెన్ చేయగానే ఇక ఆరు తన కూతురని రామూర్తి తెలుసుకుంటాడు. ఇక వాళ్ళందరూ ఒకే దగ్గర ఉండడం చూసి, చూసారా గుప్తా గారు, తన తండ్రి అని అంటే మీరు నమ్మలేదు, తనే నా తండ్రి, బాగియే నా చెల్లి, అందుకే ఆత్మరూపంలో ఉన్నా కూడా తనకి నేను కనబడ్డాను అని ఆరు అంటూ ఉంటుంది. ఇక వాళ్ళందరినీ చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఆరు. ఇక బాగి నా చెల్లి, నా చెల్లి దగ్గరే నా పిల్లలున్నారు, ఇక నా కుటుంబానికి ఏ లోటు ఉండదు అని ఏడుస్తూ ఆనంద బాష్పాలని కారుస్తూ ఉంటుంది ఆరు. ఇక ఇంకొక కోరిక రాజుగారు, నన్ను చంపిందెవరో, ఎవరి స్వార్థానికి నేను బలయ్యానో చూపిస్తారా అని అడుగుతుండగా, తట్టుకోగలవా నువ్వు అని యమధర్మరాజు అంటూ ఉంటారు. ప్లీజ్ రాజుగారు చెప్పండి అని అనగానే మనోహరిని చూపిస్తాడు యమధర్మరాజు. ఇక తన స్వార్థానికే నువ్వు బలయ్యావమ్మా, తను అమర్ అదే నీ భర్తని పెళ్లి చేసుకోవడానికే నిన్ను లారీతో గుద్ది చంపించేసింది అని యమధర్మరాజు చెప్పగానే ఇక చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ కింద కూర్చుండిపోతుంది ఆరు. ఎంత పని చేసావే మను, నన్ను చంపించేసావా? నిన్ను ప్రాణంగా ప్రేమించాను కదే, నువ్వే నా మొదటి బంధం అనుకున్నాను, నువ్వే నన్ను నా కుటుంబానికి లేకుండా చేసావా, ఎంత పని చేసావే అని ఏడుస్తూ ఉంటుంది ఆరు. ఇక లేచి నిలబడి, రాజుగారు నేను నా కుటుంబాన్ని మను నుండి కాపాడుకోవాలి, మనుకి తగ్గిన బుద్ధి చెప్పాలి, నన్ను కిందికి పంపించండి రాజుగారు అని అంటుండగా, అలాగేనమ్మా, అటువంటి వారికి తగిన శిక్ష వేయడం కూడా అవసరమే, అందుకనే నిన్ను గుప్తా గారిని మళ్ళీ కిందికి పంపిస్తున్నాను. వచ్చే పౌర్ణమిలోపు మీరు ఆ బాలికకి తగిన బుద్ధి చెప్పి ఇక మళ్ళీ పైకి రావాలమ్మా, ఇదే నా వరం అని అంటూ ఆరుని భూలోకానికి పంపించడానికి యమధర్మరాజు గారు ఒప్పుకుంటారు. ఇక మళ్ళీ ఆరు గుప్తా గారు కిందికి వచ్చేస్తూ ఉంటారు. ఇక ఈసారి ఆరు మనుకి ఏ విధంగా బుద్ధి చెప్పనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.